జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
బావుందండి.
బాగానే ఉంది. మరి రెండు వేల ఇరవై నాలుగు గెలుస్తారంటారా?
గెలుస్తారండి.
మరి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ఎలా ఉండబోతున్నాయండి?
టఫ్‌గానే ఉండొచ్చండి.
ఉమ్.
కాకపోతే ఇప్పుడు జగన్ గారి మీద చాలా రూమర్స్ వచ్చినాయండి.
ఉమ్.
అంటే ఆహ్, చంద్రబాబు నాయుడు పెట్టిచ్చాడని లంచము గట్టా వచ్చినాయి కదండీ! ఆ విధంగానే మా జగన్ మీద కూడా వచ్చింది.
ఉమ్. మరి ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
బావుందండి.
మరి వాలంటీర్లు లంచాలు తీసుకుంటున్నారు నిజమేనా?
లేదండి, తీసుకుంటలేదండి.
కిడ్నాపులు చేస్తున్నారంట, రౌడీలు చేస్తున్నారు, అలాంటిది ఏమి లేదు.
లేదండి. వాలంటరీ అయితే మాకు బా చెప్తున్నారండి.
ఉమ్.
ఏ విషయమైనా ఫోను చేస్తుంటే వెంటనే వస్తున్నారండి. రెస్పాండ్ అవుతున్నారండి.
ఉమ్.
ఫ్రీ రేషన్ ఉందండి మాకు. బావున్నాయండి ప్రతిదానికి.
మరి సంక్షేమ పథకాలు పెట్టారు కదా, అయ్యా మీ కుటుంబానికి లబ్ధి పొందుతున్నారా?
అవునండి. అవును. పొందుతున్నామండి.
ఎలాంటివండి?
మాకు మా తాతయ్య గారు చనిపోయారండి. మా తాతయ్య గారు చనిపోకముందు ఫింక్షన్ వచ్చేదండి.
ఉమ్.
మా ఇంట్లో చిన్న చిన్న మా చిన్న పిల్ల ఉందండి. మా చెల్లి పెద్ద పెద్దదేనండి. తనకి మాటలు రావండి. తనకి ఫింక్షన్ వస్తుందండి.
ఉమ్. ఓకే.
స్కాలర్ వస్తుందండి.
ఉమ్.
అలాగే మా పిన్ని గారికి కూడా వస్తుందండి.
ఉమ్.
ఫింక్షన్ వస్తుందండి.
అంటే ఇలాంటి పథకాలు పెట్టడం అనవసరంగా వేస్ట్ అంటున్నారు కదా చంద్రబాబు గారు.
లేదండి. మాలాంటి పేదవాళ్ళకి ఇవి ఇలాంటివి చాలా అవసరమండి.
ఉమ్. ఇలా డబ్బులు ఊరికే ఇవ్వటం వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారంట కదా, అలాంటిది ఏం లేదు.
లేదండి. లేదండి.
ఉమ్.
వాళ్ళంటి వాళ్ళు ఉండొచ్చు. కానీ వినియోగించుకుంటలేదండి.
మ- ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
జగన్ అయితే మాకు చాలా బా చేశారండి.
ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
చాలా డెవలప్ రంగనాథరాజు గారండి.
అంటే ఆయన గారు మంచిగా చూసుకుంటున్నారా? అసలు జనాల్లోకి రావట్లేదు, పట్టించుకోవట్లేదు అంటున్నారు కదా, మరి ఈసారి ఇక్కడ గెలుస్తారంటారా?
చూసుకుంటున్నారండి. వస్తున్నారండి. వస్తున్నారండి. గెలుస్తారండి.
ఉమ్. మరి సీఎం గారు జగన్ గారు గెలుస్తారా?
గెలుస్తారండి.
అంటే అసలు మేము ఓడిస్తామని సవాల్ చేస్తున్నారు కదా పవన్ కళ్యాణ్ గారు.
అవునండి.
ఉమ్.
చేస్తున్నారు గానీ, కానీ మీ అలాంటిది ఏమీ లేదండి. జ ఆహ్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారొస్తే ఇప్పుడు క్యాస్ట్ ఫీలింగ్స్ ఉంటాయండి.
ఉమ్.
ఆహ్, రాజుల ఫీలింగ్స్ గట్టా వస్తున్నారండి. కానీ మాకైతే జగన్ రావాలనే కోరుకుంటున్నామండి.
ఓకే.
జై జగన్ అండి.
పరిపాలన ఎలా ఉందండి?
బాగానే ఉందండి జగన్ గారి పరిపాలన.
బాగా అసలు జనాలను పట్టించుకోవట్లేదు అని చెబుతున్నారు కదా, మరి ఈసారి జగన్ గారు గెలుస్తారంటారా?
బాగానే ఉందండి. ఎందుకు గెలుస్తారు, ఆయనే వస్తారు.
ఉమ్. మరి ఖచ్చితంగా ఓడిస్తామని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు కదా.
ఆయన అలాగంటాడని గెలుస్తాడు, జగనే వస్తారు, జగన్ అన్నే వస్తారండి.
ఉమ్. ఇప్పుడు సంక్షేమ పథకాలు పెట్టారు కదండి, వాటి వల్ల మీ కుటుంబం లబ్ధి పొందుతుందా? ఏమేమి వస్తున్నాయండి పథకాల్లో?
మా ఆయన గారికి పింఛను వస్తుందండి.
ఉమ్.
మాకు పద్దెనిమిది వేలు వస్తున్నాయండి.
ఉమ్.
నాకు నలభై ఐదు సంవత్సరాలు డబ్బు.
ఉమ్. మరి పింఛను మూడేళ్ళు పెంచారు కదా, దానివల్ల ఏమన్నా ఉపయోగం అంటారా?
అవును, వస్తుంది.
అలా పెంచడం మంచిదే అంటారా?
ఉపయోగమండి మరి, మంచిదండి, మరి మంచిదండి.
ఉమ్.
అయ్యేట్టుగా మరి బతుకుతున్నాం కదండి.
అంటే డబ్బులు అనవసరంగా పెంచుతున్నారు, ఊరికే ఫ్రీగా ఇస్తున్నారు అంటున్నారు కదా చంద్రబాబు గారు వాళ్ళు.
లేదండి, చంద్రబాబు నాయుడు అలాగే చెప్తాడండి, బాగానే ఇస్తున్నారు.
ఉమ్.
అదే ఆవిడని కూడా మాట్లాడమండి, ఆవిడ పింఛను ఇచ్చుకుంటుంది.
మాట్లాడిస్తాం, మీరు మాట్లాడండి. మరి డబ్బులు ఇలా ఇవ్వటం వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారని చెబుతున్నారు, నిజమేనా?
లేదండి, ఎందుకు అవుతారండి?
ఉమ్.
బాగానే
మరి చంద్రబాబు గారు అంటున్నారు ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను కూడా ఇంతకన్నా ఎక్కువ మంచి చేస్తా అంటున్నారు, మరి ఒక ఛాన్స్ ఇస్తారంటారా?
ఏమోండి మరి.
ఉమ్.
బాగా మాట్లాడు.
జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
బాగుంది.
బాగానే ఉంది. మరి సరిగ్గా పట్టించుకోలేదు, సరిగ్గా పరిపాలించట్లేదు అంటున్నారు కదా.
ఎవడో అంటారు, మొత్తం ఆయన పరిపాలన బాగుంది.
ఉమ్. మరి ఈసారి గెలుస్తారంటారా?
గెలుతారని నాకు అనుమానం ఏమి లేదు.
ఆ, అను అనుమానం ఏం లేదు. ఎందుకంటారు?
మంచోడు కదండి బాబా, గెలుస్తాడు.
ఉమ్. అంటే ఒక రౌడీ ఒక సైకో అని చంద్రబాబు గారు అంటున్నారు.
నాడు అలాగే ఎడుతాడు.
ఉమ్. మరి ఒక ఛాన్స్ ఇవ్వండి, ఇంతకన్నా ఎక్కువ మంచి చేస్తానని చంద్రబాబు గారు అంటున్నారు. ఇస్తారా ఒక ఛాన్స్?
ఛాన్స్ ఏమి ఇస్తాం, నేను మాత్రం జగానికి వేస్తాను.
ఉమ్. ఉమ్. మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు మంచిగా చూసుకుంటున్నారా? మరి ఎమ్మెల్యే గారు బ- సమస్యలు పట్టించుకోవట్లేదు అంటున్నారు కదా.
బాబా మనం ఏమంటాం అలాంటి వీటికి, వాళ్ళ ఇష్టం.
ఉమ్. అంటే వస్తున్నారా, వచ్చి చూస్తున్నారా ఎప్పుడైనా?
ఏం వస్తున్నారు, ఏం వస్తారు, ఇక్కడే కదా మాలపల్లిలోనే కదా అతను.
ఉమ్. ఉమ్.
ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటాడు మనట.
ఉమ్.
అది జగన్ జగన్ బాగా చెబుతున్నాడు.
మరి జగన్ గారు ఎలా చేస్తున్నారు? మరి సంక్షేమ పథకాలు పెట్టారు కదా, అయ్యా మీ కుటుంబం ఏమైనా తీసుకుంటున్నారా పథకాలు? అంటే అమ్మఒడి కానీ, పద్దెనిమిది సంవత్సరాలుగా
అమ్మఒడి
మగ పిల్లలు చిన్న పద్దెనిమిది ఏళ్ళు రాలేదండి ఈ సంవత్సరం
పద్దెనిమిది వేలు కానీ ఈ సంవత్సరాలు లేదు. అంతకుముందు ఎలా?
రాలేదు, ఇచ్చినాయి.
వచ్చినాయి.
అంతకుముందు వచ్చినాయి. ఉహుం.
ఈ సంవత్సరం వేయలేదండి ఇంకాను.
అంతకుముందు వచ్చినాయి బాబా.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
బాగుంది బాబా.
వాళ్ళు లంచాలు తీసుకుంటున్నారండి, నిజమేనా?
బాగుంది బాగుంది. లేదు తీసుకుంటలేదు, మా వాలంటీర్ వాళ్ళు తీసుకుంటలేదు.
ఉమ్.
మా వాడేం తీసుకోడు.
దౌర్జన్యం చేస్తున్నారంట కదా.
లేదండి లేదండి, మాకు బాగానే చేస్తున్నారు.
ఏం లేదు.
ఈసారి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ వెళ్తే మంచిది అనుకుంటున్నాను నేను.
ఓకే. జగన్ గారి పరిపాలన ఎలా ఉంది బామ్మ?
బాగానే ఉందండి.
అంటే ఈ పథకాలు పెట్టారు కదా, పింఛన్ అని ఇలాంటి పింఛన్ ఏమైనా వస్తుందా మీకు?
ఇస్తున్నారు.
మరి ఆ పింఛన్ అయ్యి జనవరిలో నుంచి ముప్పై ఛ, మూడు వేలు పెంచారు కదా, మరి అది మంచిదే అంటారు పెంచడం?
మంచిదండి.
మరి మూడేళ్ళు డబ్బులు పెంచడం వల్ల ప్రజలు సోమరిపోతులు అవుతున్నారంట, నిజమేనా?
ఏమో బాబు నాకు తెలియదు, తాగేస్తున్నారేమో తెలియదు.
ఉమ్. ఉమ్. ఈ పథ
ఏ గట్టిగా మాట్లాడు, భయం ఏంటి?
అలాంటి మేము వెళ్ళమండి.
ఉమ్. ఈ పథకాలు అనవసరంగా పెట్టారు, అనవసరమైన ఇస్తున్నారు అంటున్నారు కదా.
ఏడుసాడు అంటున్నాడు జగన్, చంద్రబాబు నాయుడు అంటున్నాడు అంట.
ఉమ్.
బాగానే ఉంటుందండి.
మీకు ఉపయోగపడుతున్నాయి ఈ పథకాలు అవన్నీ?
ఉపయోగపడుతుందండి.
ఉమ్. మరి వాలంటీర్ ఎలా ఉన్నారు ఇక్కడ?
బాగానే ఉన్నారండి, తెచ్చిస్తున్నారు.
ఉమ్. మరి వాలంటీర్ లంచాలు అడుగుతున్నారంట, నిజమేనా?
ఏమో బాబు, కొన్ని కొన్ని ఊళ్ళో
ఏమని మమ్మల్ని అడగలేదండి.
ఆ.
అడుగుతున్నారు, మా ఊళ్ళో లేదమ్మా మనలో.
మీ దగ్గర అయితే లేదు.
లేదండి.
అంటే మరి దౌర్జన్యం చేస్తున్నారంట, నిజమేనా?
లేదండి, అసలు ఎవరు రాలేదండి మమ్మల్ని దగ్గర.
ఉమ్. మరి ఎమ్మెల్యే గారు ఎలా చూసుకుంటున్నారు?
బాగానే చదువుతున్నారండి.
బాగానే చూస్తున్నారు. అంటే మరి జనాల జనాల్లోకి రావట్లేదు, సమస్యలు తెలుసుకోవట్లేదు అంటున్నారు కదా.
మరి ఏమొస్తున్నావు రావట్లేదు.
ఉమ్. మరి ఈసారి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
జగనే.
జగనే. ఓకే. జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
చాలా బాగుందమ్మా, ఎక్సలెంట్.
అంటే ఎలాంటి అభివృద్ధి చెందట్లేదు అని అంటున్నారు కదా ఈ పని.
అదే ఏదో అంటారు కానీ అందరికీ జరుగుతున్నాయి, ధర జరగలేదు అంటారు.
ఉమ్. ఈసారి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ గారికి వెళ్తేనే బాగుంటుంది.
ఎందుకనండి అంత నమ్మకంగా?
అన్నీ బాగున్నాయి, లోన్లు, ఇల్లు, చిన్నపిల్లలకి అమ్మఒడి డబ్బులు అన్నీ పడుతున్నాయి కదా,
ఉమ్. ఉమ్. ఈ పథకాలన్నీ ఓన్లీ వైసీపీ పార్టీ వాళ్ళకి వస్తున్నాయని నిజమేనా?
అందరికీ వస్తున్నాయి. తినేసి అలాగ అంటారు అంతే.
ఆ.
అందరికీ అసలు వాళ్ళ లేకుండా అందరికీ బాగా ఇస్తున్నారు.
ఉమ్. మరి చంద్రబాబు గారు అన్న పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు, జగన్ గారు భయపడతారు అనుకుంటున్నారా?
ఏమవదు, ఈ సీఎం ఈయన అవుతారు జగన్.
ఉమ్. సీఎం ఏనే అవుతారు.
ఈసారి మళ్ళీ
ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉందండి?
చంద్ర చాలా బాగుంది. చాలా చాలా బాగా.
వాలంటీర్ వాళ్ళు లంచాలు తీసుకుంటున్నారు నిజమేనా?
అసలు ఎక్కడ లంచం ఏం తీసుకుంటలేదు.
ఉమ్. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరండి?
సి రంగరాజు గారు సరిగ్గా చూసుకుంటున్నారు, వస్తున్నారు కదండి.
ఉమ్. మరి ఆయన గారు మంచిగా చూసుకుంటున్నారా? అంటే రే- అసలు తిరగట్లేదు, జనాలు జనాల్లోకి రావట్లేదు అంటున్నారు.
ఎందుకు రావట్లేదు? ఇక్కడే యాస నియోజకవర్గంలో ఉంటున్నారు కాబట్టి ఇప్పుడు తిరుగుతూనే ఉన్నారు, ప్రతి దానికి వస్తూ ఉన్నారు.
ఆ. మరి ఈసారి గెలుస్తారు అనుకున్నారు ఎమ్మెల్యే గారు?
డెఫినెట్గా గెలుస్తారు, గె గెలుస్తారు గెలుస్తారు.
ఎమ్మెల్యే గారు కూడా గెలుస్తారు. మరి జగన్ గారు గెలుస్తారు అనుకుంటారా?
సీఎం ఆయన నెక్స్ట్ చంద్రబాబు నాయుడు సీఎం ఆవిడ.
ఉమ్. జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి?
చాలా బాగుంటుందండి.
చాలా బాగుందండి. అసలు సరిగ్గా చూసుకోవట్లేదు అంటున్నారు కదా చాలా మంది.
అన్నీ బాగానే ఇస్తున్నారు. అమ్మఒడి శాలరీ మొత్తం అన్నీ బాగానే చూసుకుంటున్నారు.
ఉమ్.
పింఛను డబ్బులు,
ఉమ్.
పెన్షన్ డబ్బులు, వాలంటీర్లు కూడా బాగానే తిరుగుతున్నారు.
ఉమ్. ఉమ్. ఈ పథకాలు పెట్టారు కదా, ఈ పథకాలు ఏమన్నా మీకు లబ్ధి పొందుతున్నారు మీ- మీ కుటుంబానికి? ఎలాంటివి వస్తున్నాయి అండి?
ఇల్లు లోన్ అంటుంది, హౌస్ లోన్
లోన్ పడ్డదండి.
ఉమ్.
బాగానే చేస్తున్నారండి.
లక్ష లక్ష ఎనభై
మరి పింఛన్లు కానీ మీ ఇంట్లో ఎవరికైనా వస్తుందండి?
అదిగోండి, మా అత్తగారికి వస్తుందండి.
మీ అత్తగారికి వస్తుంది.
అవును.
ఉమ్. ఇప్పుడు మరి పింఛను మూడేళ్ళు పెంచారు కదా, మరి దాని మీద మీ అభిప్రాయం అండి?
చాలా బాగుందండి.
మాకు చాలా బాగుంటుందండి మరి.
ఉమ్. అంటే ఇలా డబ్బులు ఊరికి ఇవ్వటం వల్ల ఇలా పెంచుకుంటూ పోతే ప్రజలు సోమరిపోతులు అవుతున్నారని చంద్రబాబు గారు అంటున్నారు, నిజమే అంటారా?
ఆ ప్రభుత్వంలో తినేసి ఉన్నారు కదండి.
ఆ ప్రభుత్వంలో అప్పుడైతే అలాగే చేశారండి మరి.
ఉమ్.
ఈ ప్రభుత్వం బాగా ఇస్తుందండి.
ఇప్పుడు బాగానే ఉందండి మరి.
మరి చంద్రబాబు గారు అంటున్నారు ఒక ఛాన్స్ ఇవ్వండి, ఎంతకన్నా ఎక్కువ మంచి పథకాలు పెడతా అంటున్నారు, మరి ఇస్తారంటారా?
మా అమ్మగారు ఏ ఏమవదండి.
ఏమవ్వదండి మరి.
ఉమ్. మరి జగన్ గారు గెలుస్తారంటారు ఈసారి?
ఏం కలుగుతారా అనుకుంటున్నామండి మరి జగనన్న గారు.
ఉమ్. మరి వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో చేరారు, మరి ఆ చేరటం వల్ల ఏదైనా ప్రభావం?